Hi friends, good morning all మెంబర్స్కి. ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా మార్కెట్ ధరలు ఎలా పోతున్నాయి, ఏంటి అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. ఈరోజు వచ్చేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు 17వ తారీఖు 9వ నెల 2025 బుధవారం. ఈ కోలార్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 డేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అన్కమాటాలు చూసుకుంటే 30 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 200 నుంచి 250 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా మరిన్ని అప్డేట్ కోసం అయితే మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. అలాగే లైక్, షేర్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్.